అందరికీ నమస్కారం. ముఖ్యంగా పత్రికా సోదరులకు, మా నాయకులకు, షాద్నగర్ కొత్తూరు మున్సిపాలిటీని ఇంకా అన్ని విధాల అభివృద్ధి పరచాలనే ఒక ఆలోచనతోని ఈ యొక్క పుర ప్రముఖులకు అందరికీ తెలుసు, ప్రతి 28 వార్డులలో అభివృద్ధి కార్యక్రమం నడుస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇంకా అవసరాల మేరకు ఒక 18 కోట్ల 70 లక్షలు, దాదాపు ఒక 30-35 వర్కులు, మూడు ప్యాకేజీలుగా అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మున్సిపల్ శాఖ మరి ముఖ్యమంత్రి గారికి ఉంది కాబట్టి వారికి, Principal Secretary, Municipal Administration Principal Secretary TK Sridevi గారికి, అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవే కాకుండా అవసరమైన నిధులు, ఈ నిధులు కూడా మా ప్రజాప్రతినిధులు చాలా చక్కటి ఆలోచనతోని ఆ యొక్క వార్డులలో ఆ వార్డుల అవసరాల మేరకే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నిటి కూడా మంజూరు చేయడం జరిగింది. కాబట్టి త్వరలోనే ఈ టెండర్లు ఏర్పాటు చేసి ఇప్పుడు శరవేగంగా కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. మళ్ళా అదనంగా ఈ యొక్క 30-35 వర్కులు తేవడం జరిగింది. తప్పకుండా ఇది తొందరలోనే టెండర్ పిలిచి పనులు చేపట్టబడతా ఉంటాయి. వల్ల ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఒక దాదాపు సంవత్సరంన్నర గడుస్తూ ఉంది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వము, ముఖ్యమంత్రి, సంబంధిత అధికారులు కూడా సహకరించడం జరిగింది షాద్నగర్కు. ముఖ్యంగా మొన్న R&Bలో దాదాపు ఒక 50 నుంచి 60 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇలా గ్రామీణ ప్రాంతాలు 130 కిలోమీటర్లకు 130 కిలోమీటర్లు, ఈ యొక్క 139, 140 కిలోమీటర్ల దాకా ప్రతి మండలంలో యావరేజ్ 20-25 కిలోమీటర్లు వచ్చే విధంగా కూడా నూతనంగా ఏదైనా కనెక్టివిటీ లేని గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు మంజూరు చేయడం జరిగింది. దీనికి టెండర్లు కూడా పిలిచడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వివరాలన్నీ కూడా పత్రికా సోదరులకు ఈ జాబితా కూడా ఈ లిస్టు, ఈ యొక్క వర్కుల లిస్టు మండలాల వారీగా, గ్రామీణ ప్రాంతాల వారీగా, గ్రామాల వారీగా ఈ లిస్టు కూడా మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులు బాగలేనప్పటికీ అభివృద్ధిని నిర్లక్ష్యం చేయొద్దు. కాబట్టి మరి షాద్నగర్లో కూడా చాలా ఇంకా అభివృద్ధి చేయాల్సిన రోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలు ఈ యొక్క 15 నెలలనే మనకి ఇవన్నీ రోడ్లు కానీ ఇవన్నీ కానీ చేయడం జరిగింది. కాబట్టి త్వరలోనే ఇంకా కూడా హెచ్ఎండి నిధులు రాబోతా ఉన్నాయి, ఇంకా సిఆర్ఆర్ నిధులు రాబోతా ఉన్నాయి. అవి కూడా త్వరలోనే ఒక 10-15 రోజులలో కూడా అందరికీ అందుబాటులో తెచ్చే విధంగా కూడా నా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా ఎన్ని ఇబ్బందులు వచ్చినా అభివృద్ధి విషయంలో వెనకంజ వేసేదే లేదు. షాద్నగర్ ప్రజలకు ఏది అవసరం ఉంటే అది తప్పకుండా ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత ఉంది కాబట్టి నేను ఈ యొక్క ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా అభివృద్ధికి ముందుకు తీసుకుపోతా ఉన్నాం. కాబట్టి మరి ఈ అభివృద్ధికి ముందుకు తీసుకుపోవడానికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడున్న అందరూ ఈ పార్టీ ఆ పార్టీ అనుకున్న అందరూ సహకరిస్తున్నారు. ముఖ్యంగా మా ప్రెస్ మిత్రులు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఇదే విధంగా ముందుకు పోతే మన చిన్న చిన్న విషయాలలో విభేదాలు ఉన్నప్పటికీ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అందరు సహకరిస్తే నేను ముందుకు పోతానని చెప్పి ప్రతి ఒక్కరితో నేను విజ్ఞప్తి చేస్తానున్నాను. మీరు అభివృద్ధికి సహకరించాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.